హాయ్, హలో, నమస్తే, welcome back our YouTube channel Deepthiram one nine. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే మ్యారేజ్ వీడియో అండి, మా రిలేషన్ వాళ్ళ మ్యారేజ్ వీడియో. ఆ రోజు మ్యారేజ్ కోసం అని చెప్పి ఇలా సింపుల్గా రెడీ అయ్యాను. వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది, తప్పకుండా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి వీడియో అనేది. సిటీలోనే కాదండి, ఇప్పుడు విలేజ్లో కూడా ఇంత గ్రాండ్గా మ్యారేజ్ చేస్తారా అని అనిపించింది అనమాట. ఫస్ట్ టైం నేను విలేజ్లో ఇంత గ్రాండ్గా మ్యారేజ్ అనేది చూశాను. ఊర్లో మ్యారేజెస్ అంటే మీకు నార్మల్గా తెలిసే ఉంటుంది ఎలా ఉంటుంది అనేది. ఇంకా ఇప్పుడైతే ఇంకా అంతా డెవలప్ అయింది కదా, బాగా చేస్తున్నారు మ్యారేజెస్. నెక్స్ట్ ఇక్కడైతే ఫంక్షన్ హాల్ బుక్ చేశారు. ఈ మ్యారేజ్ అయితే మా హస్బెండ్ సైడ్ రిలేటివ్స్ వాళ్ళ మ్యారేజ్ అనమాట. ఇక్కడ పెళ్లి కూతురు సైడ్ వాళ్ళైతే డ్యాన్స్లు అవి వేస్తున్నారు, ప్రోగ్రామ్ లాగా కండక్ట్ చేశారు. యాంకరింగ్ కూడా ఒక ఆమె చేస్తుందన్నమాట. ఆవిడ వచ్చేసి క్వశ్చన్స్ అవి అట్లా అడిగి చిన్న ప్రోగ్రామ్లా కండక్ట్ చేసింది. డ్యాన్సులు కపుల్స్తో డ్యాన్సులు అవి వేపిస్తూ ఉంది. ఇక్కడైతే మా రిలేషన్స్ వాళ్ళంతా కూర్చున్నారు, పెళ్ళికి వచ్చేట వాళ్ళందరూ. ఇక్కడ అమ్మాయి తరపు వాళ్ళు డ్యాన్సులు అయితే వేస్తున్నారు. అబ్బాయి సైడ్ వాళ్ళంతా సైలెంట్గా కూర్చుని చూస్తున్నారు. అమ్మాయి సైడ్ వాళ్ళైతే చాలా యాక్టివ్గా ఉన్నారనమాట, చాలా బాగా డ్యాన్సులు అయితే వేస్తున్నారు. ఇక్కడ చూడండి, anchor side purple colour dress వేసుకుంది కదా, ఆ అమ్మాయి చెప్తూ ఉంది, అలా వేయండి ఇలా వేయండి అని చెప్తూ ఉంటే వాళ్ళైతే ఫాలో అవుతున్నారు. ఇలా డాన్సులన్నీ కూడా బాగా వేస్తున్నారు. నెక్స్ట్ ఈ మ్యారేజ్ ఏంటంటే లవ్ కమ్ అరేంజ్డ్ మ్యారేజ్ అండి. వాళ్ళిద్దరు కూడాను ఎంప్లాయీస్ అన్నమాట. ఇద్దరు లవ్ చేసేసుకుని పేరెంట్స్ని ఒప్పించి మ్యారేజ్ అయితే చేసేసుకుంటున్నారు. ఇదిగోండి ఎంట్రీ ఇచ్చారు చూడండి, అబ్బాయి అమ్మాయి కపుల్స్ ఎలా ఉన్నారు అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అమ్మాయి అయితే చాలా స్లిమ్గా వైట్గా సూపర్ అంటే సూపర్గా ఉంది. అబ్బాయి కూడా అట్లానే ఉన్నాడు. మేము అబ్బాయి సైడ్ వాళ్ళం అన్నమాట. ఇక్కడ మ్యారేజ్లో ఇద్దరికి కూడా ఇంకా ఫోటోషూట్ అది లంచ్కి ముందనే ప్రిపేర్ చేశారు, చాలా బాగా చేశారు. ఇప్పుడు మ్యాక్సిమం సిటీలో అయితే ఇట్లా చేస్తూ ఉంటారు, కానీ పల్లెటూరులో ఇట్లా చేయటం అనేది ఫస్ట్ టైం అనమాట. ఫోటోషూట్ కోసం ఇదంతా డెకరేషన్ అనమాట. ఇట్లా ఫోటోషూట్ చేస్తున్నారు చూడండి, కపుల్స్ ఎంత బాగున్నారో కదా. నెక్స్ట్ ఇక్కడ స్మోక్తో లైట్ సెట్టింగ్స్, గన్స్ ఇవన్నీ యూజ్ చేసి చాలా బాగా క్రియేట్ చేశారనమాట. ఫోటోషూట్ అనేది చాలా బాగా నచ్చింది నాకైతే. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇక్కడైతే ఇంకా ఫోటోషూట్ అనేది మూవీలో ఎలా ఉంటుందో సేమ్ అలానే చేశారనమాట. నేనైతే ఫస్ట్ టైమే చూస్తున్నా, బయట ఇలా లైవ్లో చూడడం ఫస్ట్ టైం అనమాట. టీవీలో అయితే అంటే మూవీస్లో చూస్తూ ఉంటాం కదా చాలా, ఇట్లాగా సేమ్ అలానే అనిపించింది.
చాలా అంటే చాలా బాగుంది. ఆ స్మోక్ చూడండి ఎట్లా అసలు దగ్గర నుంచి చూస్తూ ఉంటే ఎంత బాగుందో అన్ చాలా అంటే చాలా సూపర్గా ఉంది. ఇంక ఇక్కడ మా పిల్లలు, మా అత్తయ్య వాళ్ళు, మా తోటికోడళ్ళు అందరూ కూర్చొని చూస్తున్నారు. నేనైతే ఇంకొంచెం షూట్ చేద్దామని చెప్పి షూట్ చేస్తున్నాను. చాలా బాగా అనిపించింది. ఇవన్నీ చూస్తుంటే మా టైంలో కూడా ఇలా ఉండుంటే బాగుండు కదా అనిపించింది. మా మ్యారేజ్ అయితే చాలా సింపుల్గానే అయిపోయింది. జస్ట్ ఒక వీడియో అంతే అనమాట. నెక్స్ట్ ఇక్కడైతే కపుల్స్ కూడా డ్యాన్స్ వేశారు. ఇక్కడ యాంకర్ చూడండి చెప్తుంది ఇట్లా వేయండి అని చెప్పేసి. వాళ్ళు సిగ్గుపడుతూ కూడా డ్యాన్స్ అయితే చాలా బాగా చేసేసారు. ఇంకా వాళ్ళతో డ్యాన్స్లు అయిపోయినాక ఫోటోషూట్ అయితే చేశారు. అంటే గన్స్ పేల్చడం అంట, ఇంకా ఏవేవో చేపించారు. చాలా బాగా చేశారు అన్నీ కూడాను. నెక్స్ట్ ఇవన్నీ కూడా అయిన తర్వాత ఇంకా పెళ్లి కూతురు పెళ్లి కొడుకులతో కూడా డ్యాన్స్ వేయించారు. ఫైనల్గా వాళ్ళు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తూ డాన్స్ వేశారు. ఇది ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ అండి, లవ్ మ్యారేజ్. ఇద్దరు కూడా ఎంప్లాయీస్ ఒకే దగ్గర వర్క్ చేయటం వల్ల వాళ్ళ పేరెంట్స్ని ఒప్పించి పెళ్ళి అయితే చేసేసుకున్నారు. పేరెంట్స్ అయితే చాలా గ్రాండ్గానే పెళ్లి చేశారు ఒప్పుకొని. అమ్మాయి అయితే చాలా అంటే చాలా బాగుంది. అబ్బాయి బాగాలేదని కాదు, అబ్బాయి ఇద్దరు పేరు కూడా చాలా బాగుంది. మీకే చూస్తే అర్థమవుతుంది కదా. నెక్స్ట్ ఇలా ఫోటోషూట్ అయిన తర్వాత ఇంకా అందరూ డాన్స్లు వేస్తున్నారు. పెళ్ళికొడుకు పెళ్ళికూతురు అందరూ కూడా బాగా ఇన్వాల్వ్ అయ్యి డాన్స్లు అయితే చేసేసారు. మీరు విలేజ్లో ఎప్పుడైనా ఇలాంటి మ్యారేజెస్ని చూసారా? ఇంత గ్రాండ్గా చేసేవి? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సిటీలో అయితే చూసే ఉంటారు, కానీ విలేజ్లో చూసారో లేదన్నది కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇక్కడైతే ఇలా డాన్స్లన్నీ అవుతూ ఉన్నాయి ఒక సైడు, ఇంకో సైడ్ అయితే భోజనాలు అయితే స్టార్ట్ చేసేసారు. మేమైతే ఇంకా ఎండ ఎక్కువగా ఉందని చెప్పేసి భోజనాల వరకే ఉండి నైట్కి అయితే ఇంకా మ్యారేజ్కి అయితే ఉండలేదు. నెక్స్ట్ భోజనాలు స్టార్ట్ అయిపోయాయి కదని చెప్పి లంచ్ చేయడానికి వెళ్ళాము. లంచ్లో అయితే ఇలా ఇన్ని వెరైటీస్ అయితే పెట్టారు. ఇక్కడ మా తోటికోడళ్ళు మేము కూర్చొని లంచ్ అయితే చేస్తున్నాము. మా అత్తయ్య వాళ్ళంతా వేరే సైడ్ భోజనం చేస్తున్నారు. జస్ట్ ఒక చిన్న వీడియో క్లిప్ అయితే తీసాను అనమాట, గుర్తుంటుందని. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియోస్ని కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు వీడియో చూసినందుకు thank you so much. Video ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నా. Bye friends, bye.